కార్మికులు పడుతున్న కష్టాన్ని, కార్మికులు పడుతున్న ఇబ్బందులు కూడా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్లడం కోసం వారధిగా పనిచేసేదే ఈ కార్మిక సంఘాల నాయకులు కాబట్టి, కార్మిక సంఘాలు కాబట్టి, దయచేసి కార్మిక సంఘాల నాయకులు ఒకసారి మా జీవితాల గురించి, మేము పడుతున్న ఇబ్బందుల గురించి, మేము నష్టపోతున్నాం మా జీవితం గురించి మేనేజ్మెంట్ ముందు మాట్లాడి మాకు న్యాయం జరిగే విధంగా చూడవలసిన బాధ్యత, కనీస బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి గౌరవ కార్మిక సంఘాల నాయకులకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా విద్యుత్ సంస్థలో చేరుతున్న ప్రతి కార్మికుని కూడా ఒక ఇన్సూరెన్స్ కల్పించే విధంగా కార్మిక సంఘాల నాయకులు చూడాలి. లేదనుకుంటే మేనేజ్మెంట్ మాతోని కాదు, మాకు ఈడికే ఇబ్బందులు ఉన్నాయి, మేము ఇన్సూరెన్స్ చేయలేమన్న పరిస్థితి కనుక మేనేజ్మెంట్ చేతులు ఎత్తిస్తే మా జీతాల్లో నుంచైనా హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి కార్మికునికి ఇవ్వాలని చెప్పేసి మేనేజ్మెంట్ కోరడం జరుగుతుంది. కాబట్టి ఆ బాధ్యత పూర్తిగా కార్మిక సంఘాల నాయకులు తీసుకున్న నాడే అది సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు మేనేజ్మెంట్ నుంచి రావాల్సిన ఎన్నో ఫెసిలిటీస్ పైన మేనేజ్మెంట్ ఇవ్వకపోతే కార్మిక సంఘాల నాయకులు కార్మికుల పక్షాన పోరాటాలు చేసి మనకు ఈ సౌకర్యాలు కల్పించిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి జీవితంలో ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ఇన్సూరెన్స్ అనేది ప్రతి కార్మికులకు ఉండవలసిన బాధ్యత. మనం చూస్తాం, ఒక బ్యాంకులో ఒక లోన్ తీసుకుంటేనే ఆ బ్యాంకు మేనేజ్మెంట్ కంపల్సరీ మన పైన ఇన్సూరెన్స్ చేయడం చూసుకుంటున్నాం. ఎందుకంటే ఆ వినియోగదారునికి ఏదన్నా అయితే మేము నష్టపోతాం కదా, ఇన్సూరెన్స్లోని ఆ కవర్ చేసుకోవచ్చు అన్న ఒక ఆలోచనతోని బ్యాంకు ఇన్సూరెన్స్ చేయడం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు విద్యుత్ సంస్థకు మా జీవితాలను తాకట్టు పెడుతున్నాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ విద్యుత్ సంస్థ అనేది మా కార్మికుల పక్షాన ఉండి మాకు న్యాయం చేయవలసిన బాధ్యత మేనేజ్.